టాలీవుడ్ హీరో నాగ చైతన్య, నటి శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను నటుడు నాగార్జున గారు సోషల్ మీడియాలో పంచుకున్నారు. నా తనయుడు నాగ చైతన్య, శోభిత ధూళిపాళ్ల నిశ్చితార్థం నిన్న ఉదయం 9:40 జరిగింది. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం సంతోషంగా ఉంది. మా కుటుంబంలోకి ఆమెను సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. నూతన జంటకు నా అభినందనలు. వీరి జీవితం సంతోషం, ప్రేమతో ఉండాలని కోరుకుంటున్నా. అనంతమైన ప్రేమను నాంది అని నాగార్జున పేర్కొన్నారు. దీనిపై పలువురు నెటిజన్లు స్పందించిన విషయం తెలిసిందే. కొత్త జంటకు శుభాకాంక్షలు తెలిపిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ విషయంపై సమంత గారు ఇప్పటికీ స్పందించిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం హీరోయిన్ సమంత గారు తాజాగా ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారిని కలవనున్నారట. దీంతో షాక్లో ఉన్నారట టోటల్ అక్కినేని కుటుంబం. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా టాలీవుడ్ ఇండస్ట్రీలోనే మోస్ట్ క్యూట్ కపుల్ అనుకున్న అక్కినేని నాగ చైతన్య, సమంత విడాకులు తీసుకోవడం అప్పట్లో పెద్ద సంచలనమే అయింది. ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ జంట 2021లో డైవర్స్ తీసుకున్నారు. దీనిపై ఇప్పటి వరకు అటు శామ్ ఇటు చేయి కానీ డైరెక్ట్గా ఎప్పుడూ రియాక్ట్ కాలేదు. అయితే నాగ చైతన్య మాత్రం తెలుగు బ్యూటీ శోభిత ధూళిపాలతో డేటింగ్ చేస్తున్నట్లు చానాళ్ళుగా రూమర్స్ వస్తూ ఉన్నాయి. ఇవి నిజమే అంటూ కొన్ని వెకేషన్ పిక్స్ కూడా అప్పట్లో వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. తాజాగా నాగ చైతన్య, శోభిత నిశ్చితార్థం వార్త వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.